Model model super model Siddipet వాళ్ళు అంటారా బాబు బాబు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా టీలు టిఫిన్లు అయినా వెళ్తురా డ్యూటీలకి? మనం కూడా వెళ్ళాలి. థర్డ్ వీడియో రెడీ చేసుకొని వెళ్తాం. బట్ వీడియోలో పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట్ డిస్టిక్ గజ్వేల్ నుండి మనకు Tata Indigo L S model two thousand five two thousand twenty five second month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా సిక్స్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలి. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh ninety thousand kilometres reading తిరిగింది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. సీటింగ్ గీటింగ్ మొత్తం టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్. మనం ఒకటే చెప్పినాం, forty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. నలభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి లో బడ్జెట్లో చాలా బాగుంటుంది. ఇక తెలుసుగా మనం ఏదైనా లో బడ్జెట్లో పెడతాం. నలభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి car engine body suspension check చేసి తగ్గింపు చేసుకోండి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ పక్కన ఏదో మార్కూర్ మర్బూర్ ఏదో చెప్పిండు రాత్రిగట్ట నోరు ఎర్రవల్లి, మన తెలుసుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ దగ్గరలో అని చెప్పిండు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టి ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిస్తాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars లక్ష్యం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ ఒకటి చెప్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా రైట్ అన్న.
Tata Indigo L S model two thousand five diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్ట్రిక్ట్ గజ్వేల్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C not working. But పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh ninety thousand kilometres reading తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? సీటింగ్ కూడా గుడ్ కండిషన్. లోపల మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. Two thousand five two thousand twenty five second month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే మీకు ఇంకా దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ అన్న యాభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అయితే నలభై ఐదు వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ అని చెప్పినాం. మీరు స్క్రాప్లో వేసుకున్నా మీకు దగ్గర దగ్గర ఫార్టీ థౌసండ్ వస్తాయన్న. కార్ అయితే రన్నింగ్ ఉంది. ఫైవ్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, మిడిల్ క్లాస్ వాళ్ళు తిరగాలన్నా మంచిగా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మాత్రం మంచి రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి Complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం, పదిలో ఒకటి రెండు. కార్ అయితే ఇది సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్, ఓకేనా? మార్కు కంట, ఓకేనా? కార్ అయితే ఇది ఎర్రవల్లి దగ్గరలో. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. నలభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లు ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే సూపర్ ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి నలభై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning.